నమస్కారం. మన ఆంధ్రప్రదేశ్లో పవిత్రమైన మరియు ప్రఖ్యాతిగాంచిన గొప్ప పుణ్యక్షేత్రాలు ఎన్నో ఉన్నాయి. అయితే ఏ క్షేత్రానికి ఆ క్షేత్రం ఒక ప్రత్యేకతను సంతరించుకొని ఎన్నో పురాణ కథలకు, చారిత్రక ఘట్టాలకు ఆలవాలంగా అలరారుతున్నాయి. ఆ కోవకు చెందినదే సిద్ధవటంలోని సిద్ధవటేశ్వర స్వామివారి ఆలయం. ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లాలో జిల్లా కేంద్రమైన కడప నుంచి బాక్రాపేట మీదుగా బద్వేలు పట్టణానికి వెళ్లే మార్గంలో పినాకినీ నది తీరాన సిద్ధవటం నెలకొని ఉంది. ఇది కడపకు ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలోను, ఒంటిమిట్టకు పదిహేను కిలోమీటర్ల దూరంలోను, ప్రముఖ పుణ్యక్షేత్రమైన తిరుపతికి నూట ముప్పై ఒక్క కిలోమీటర్ల దూరంలోనూ లొకేట్ అయి ఉంది. సిద్ధులు నివసిస్తున్న వటవృక్షాలు ఎక్కువగా ఉన్నందున ఈ ప్రాంతానికి సిద్ధవటం అనే పేరు వచ్చిందని అంటారు. పూర్వకాలంలో సిద్ధవటం పరిసర ప్రాంతాలలో సిద్ధులు ఎక్కువగా నివసించేవారట. వారు తపస్సు చేస్తూ నివసించిన వటవృక్షాలు అంటే మర్రి చెట్లు ఎక్కువగా ఉండేవట. అందుకే ఈ ప్రాంతానికి సిద్ధవటం అనే పేరు వచ్చిందని చరిత్రకారుల అభిప్రాయం. ఇప్పటికీ కూడా ఇక్కడ సిద్ధులు అదృశ్య రూపంలో సంచరిస్తూ ఉంటారని భక్తుల విశ్వాసం. ఈ సిద్ధవటంలో ప్రసిద్ధి చెందిన ముఖ్యమైన దర్శనీయ స్థలాలు ప్రాచీన రంగనాథ స్వామివారి ఆలయం, సిద్ధవటేశ్వర స్వామివారి ఆలయం, ప్రాచీన సిద్ధవటం కోట, జ్యోతి సిద్ధవటేశ్వర ఆలయం, కపర్దీశ్వర కోన. ఇవి సిద్ధవటంలో ప్రముఖ దర్శనీయ స్థలాలు. అన్నింటికంటే ముఖ్యమైనది మరియు శ్రీశైల క్షేత్రానికి దక్షిణ ద్వారంగా వినుతికెక్కిన శ్రీ సిద్ధవటేశ్వర స్వామివారి ఆలయం ఈ వీడియోలో మనం దర్శించుకుందాం రండి. సిద్ధవటం ఊరు సమీపించగానే ముందుగా మనకు పవిత్ర పినాకినీ నది స్వాగతం పలుకుతుంది. ఈ పినాకినీ నదినే పెన్నా నది అని కూడా అంటారు. ఈ నది కర్ణాటకలోని చిక్బళ్ళాపూర్ సమీపంలోని నందికొండలలో పుట్టి కర్ణాటక మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల గుండా ఉత్తరం మరియు తూర్పుగా దాదాపుగా ఐదు వందల తొంభై ఏడు కిలోమీటర్లు ప్రవహించి నెల్లూరు వద్ద సముద్రంలో కలుస్తుంది. ఈ నది నందికొండలలో ఉద్భవించి రెండు పాయలుగా చీలి విల్లు ఆకారంలో ప్రవహించడం వల్ల దీనిని నందీశ్వరుని ఆయుధమైన పినాకిని అనే పేరుగల విల్లు పేరుతో పినాకిని నదిగా పిలుస్తారు. కాలక్రమేణా అది రూపాంతరం చెంది పెన్నా అనే పేరు మీదుగా వాడుకలోనికి వచ్చింది.
ఈ పవిత్ర పెన్నా నది తీరం వెంబడి అనేక దేవాలయాలు ఉండేవట. అయితే అవి కొన్ని కాలగతిలో శిథిలమయ్యి ప్రస్తుతం కనుమరుగైపోగా, మరికొన్ని పురాతన ఆలయాలు తవ్వకాలలో బయటపడి ఇప్పుడిప్పుడే పునరుద్ధరింపబడి పూజలు అందుకుంటున్నాయి. విజయవాడ, తిరుపతి, కడప మొదలైన ప్రాంతాలను సిద్ధవటానికి అనుసంధానం చేస్తూ పెన్నా నది మీద నిర్మింపబడిన వంతెన ఎంతో అందంగా మనకు దర్శనమిస్తుంది. మీరు చూడండి, పెన్నా నది చుట్టూ రెండు మూడు వరుసలలో కనిపించే పర్వత శ్రేణి, పైన వినీల ఆకాశం, క్రింద వంపు సొంపులతో వయ్యారంగా ప్రవహించే పెన్నా నది, అల్లంత దూరాన కనిపించే శ్రీ సిద్ధవటేశ్వర స్వామివారి ఆలయం నయన మనోహరంగా ఉంది కదూ. పెన్నా నదిలో పాద ప్రక్షాళనం సంప్రోక్షణ చేసుకున్న తరువాత కాసేపు అక్కడే కూర్చొని ఆత్మావలోకనం చేసుకొని ఎందరో సిద్ధులు అవధూతలు సంచరించినటువంటి ఈ పవిత్ర ప్రదేశంలోని విశ్వ ప్రాణశక్తిని హృది నిండా నింపుకొని ఆలయం వైపుకు అడుగులు వేశాము. శ్రీ సిద్ధవటేశ్వర స్వామివారి ఆలయ ప్రహరీ గోడను ఆనుకుని ఉన్న అరటి తోట, ప్రహరీ గోడ లోపల ఆలయ ఆవరణలో విరబూసిన దేవగన్నేరు చెట్లు, ఇంకా మారేడు, జమ్మి, ఉసిరి లాంటి దేవతా వృక్షాలు లయబద్ధంగా గాలికి ఊగుతూ మధుర గంభీర ధ్వని చేస్తున్నట్లుగా చెవులకింపుగా నయన మనోహరంగా ఉండి సిద్ధులే ఆ వృక్షాల రూపంలో శివస్మరణ చేస్తున్న అనుభూతి కలిగింది. దక్షిణ కైలాసంగా పిలువబడే శ్రీశైల క్షేత్రానికి దక్షిణ ద్వారంగా ఈ సిద్ధవటేశ్వర స్వామివారి ఆలయం ప్రసిద్ధిగాంచినది. ఎన్నో శతాబ్దాల చరిత్ర కలిగిన ఈ సిద్ధవటేశ్వర స్వామివారి ఆలయం మట్లి రాజుల కాలంలో ఎంతో వైభవంగా ఓ వెలుగు వెలిగింది. దానికి ఈ సమీపంలో ఉన్న సిద్ధవటం కోటే సాక్ష్యం. అయితే ప్రస్తుతం శిథిలావస్థలో ఉన్న సిద్ధవటం కోటలాగే ఈ సిద్ధవటేశ్వర స్వామివారి ఆలయం కూడా శిథిలావస్థలో ఉండగా శ్రీశైలం దేవస్థానం వారు ఈ ఆలయాన్ని దత్తత తీసుకుని పునరుద్ధరించారు. ప్రస్తుతం శ్రీశైలం దేవస్థానం వారే ఈ ఆలయానికి పూజారిని నియమించి నిత్య దీప ధూప నైవేద్యాలతో ఆలయానికి పూర్వపు వైభవాన్ని సంతరింపజేసే విధంగా కృషి చేస్తున్నారు. ప్రతి ఏటా మహాశివరాత్రి ఉత్సవాలలో భాగంగా మొదట ఈ సిద్ధవటేశ్వర స్వామివారి ఆలయంలో ప్రత్యేక పూజలు, కళ్యాణం జరిగాకే శ్రీశైలంలో శివరాత్రి ఉత్సవాలు ప్రారంభమవుతాయని.
ఇక్కడ ఉత్సవాలు జరిపించడానికి వచ్చిన శ్రీశైలం దేవస్థానం ఏఈఓ సాయి కుమారి గారు తెలియజేశారు. ఇక ఈ పెన్నా నదీ తీరాన ఉన్న మహిమాన్వితమైన ఈ సిద్ధవటేశ్వర స్వామివారి దేవేరి కామాక్షి దేవి పేరుతో ఇక్కడ పూజలందుకుంటున్నారు. ఇక ఇక్కడ మీరు చూస్తున్న ఈ వనదుర్గాదేవి విగ్రహము మరియు ఇంకా ఈ ప్రక్కనే ఉన్న శ్రీ దక్షిణామూర్తి విగ్రహము ఈ ప్రాంతంలోనే త్రవ్వకాలలో బయల్పడినవని, ఈ విగ్రహాలకు ప్రత్యేక ఆలయాలు నిర్మించవలసి ఉందని స్థానికులు చెబుతున్నారు. శ్రీశైల క్షేత్రానికి దక్షిణ ద్వారమైన ఈ సిద్ధవటేశ్వర స్వామివారి ఆలయ ప్రాశస్త్యం గురించి ఈ ఆలయ పూజారి మాటల్లో మీరు కూడా వినండి.
అంటే ఇది శ్రీశైలానికి దక్షిణ ద్వారము, తూర్పు త్రిపురాంతకము, దక్షిణం జ్యోతి సిద్ధవటము, పడమర వచ్చేసి అలంపూర్ జోగులాంబ, ఉత్తరం వచ్చేసి ఉమామహేశ్వరం. ఈ నాలుగు ద్వారాలు వచ్చేసి శ్రీశైలం ఒక ద్వారం ఇది దక్షిణ ద్వారం. ఇది చాలా పురాతన ఉంది. చాలా మంది ఇక్కడ కార్తీక మాసంలో కానీ జనాలు ఫుల్ వస్తుంటారు.
ఎంతో పురాతనమైన మరియు మహిమాన్వితమైన ఈ సిద్ధవటేశ్వర స్వామివారు మరియు ఇక్కడికి ఏడు కిలోమీటర్ల దూరంలో ఉన్న జ్యోతి సిద్ధవటేశ్వర స్వామివారు కూడా స్వయంభూగా వెలసారని శ్రీశైలం దేవస్థాన ఆలయ ఏఈఓ శ్రీమతి సాయి కుమారి గారి మాటల్లో మీరే వినండి.
సిద్ధవటేశ్వర స్వామి దేవాలయం అంటే ఈ భూమి నుంచి ఉద్భవించిన లింగాలే ఇవి, ప్రతిష్టవి కాదు, ఉద్భవించిన లింగాలే. ఇక్కడైనా అక్కడైనా కూడా చూడండి.
ప్రతి.
మీరు వెహికల్ వచ్చారా?
అవునండి,
వెహికల్ అయితే అక్కడికి కూడా మేము అక్కడికి వెళ్తున్నాం ఇప్పుడు.
ఓకే అండి,
చూడండి, అక్కడ కూడా స్వామి చాలా పవర్ఫుల్.
ఓకే అండి,
మీరు అక్కడికి వచ్చి కూడా దర్శనం చేసుకోవచ్చు madam.
thank you, thank you. Okay. ఈ ఆలయానికి ఏడు కిలోమీటర్ల దూరంలో ఈ మధ్యనే త్రవ్వకాలలో బయల్పడిన జ్యోతి సిద్ధవటేశ్వర స్వామివారి ఆలయాన్ని కూడా శ్రీశైలం దేవస్థానం వారు పునరుద్ధరించే ప్రయత్నంలో ఉన్నారు. పూర్వం ఇసుక తుఫానులు వచ్చి ఇసుక మేటలు వేసి సిద్ధవటం ఊరికి నష్టం జరిగి ప్రజలు ఇబ్బంది పడుతూ ఉండేవారని, అప్పుడు జ్యోతి సిద్ధవటేశ్వర స్వామివారి ఆలయంలోని మహిమాన్వితమైన త్రిశూలాన్ని ఈ ఆలయానికి పంపి ఇసుక తుఫానులు, ప్రకృతి వైపరీత్యాల నుండి పట్టణ ప్రజలను రక్షించారని చెబుతారు. ఇక సిద్ధవటం పట్టణానికి సమీపంలో లంకమల అడవులలో కపర్దీశ్వర కోనలో ఉన్న శ్రీ కపర్దీశ్వర స్వామివారి ఆలయం కూడా ఇక్కడ దర్శనీయ స్థలాల్లో ప్రముఖమైనది. మరి ఇక్కడ వర్షాకాలంలో సెలయేళ్లు, జలపాతాల దృశ్యాలు నయన మనోహరంగా కనిపిస్తాయి. అయితే ఈ ఫిబ్రవరి నెలలో అయితే ఎటువంటి జలపాతాలు లేవండి.
అయితే ఇక్కడ లొకేషన్ మాత్రం చాలా బాగుంది. ఈ ప్రాంతానికి ఎలుగుబంట్లు ఎక్కువగా వస్తుంటాయని స్థానికుల కథనం. కాబట్టి ఈ కోనకు వెళ్ళినప్పుడు అడవి జంతువుల బారిన పడకుండా తగు జాగ్రత్తలతో వెళ్ళవలసి ఉంటుంది. మేము ఇక్కడ శ్రీ కపర్దీశ్వర స్వామివారిని దర్శించుకున్నామండి. మీరు కూడా స్వామివారిని దర్శించుకొని తరించండి. నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ. పత్రం నమః శివాయ, పుష్పం నమః శివాయ, దీపం నమః శివాయ, ధూపం నమః శివాయ. నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ. ఇక ఈ సిద్ధవటేశ్వర స్వామివారి ఆలయంలో మహాశివరాత్రి పర్వదినము, మాస శివరాత్రులు, సోమవారాలు ప్రత్యేకమైన పూజలు, అభిషేకాలు జరుగుతాయి. సిద్ధులు, యోగులు, మహాపురుషుల పూజలందుకున్న శ్రీ సిద్ధవటేశ్వర స్వామివారి దర్శన ప్రాప్తి అనేది ఎన్నో జన్మల పుణ్యఫలంగా లభిస్తుంది. ప్రత్యక్షంగా దర్శించుకున్న మాతో పాటుగా ఈ వీడియో ద్వారా దర్శించుకున్న మీకు కూడా ఆ పరమేశ్వరుని అనుగ్రహం మెండుగా లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విశేషాలతో కూడిన వీడియోల కోసం ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ను మొదటిసారి చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.